ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా వీరఘట్టం మండలం సంత నర్సిపురం గ్రామంలో గురువారం అర్ధరాత్రి దారుణ ఘటన చోటు చేసుకుంది. సంత నర్సిపురం గ్రామానికి చెందిన చింతా రామకృష్ణ అనే వ్యక్తిని అదే గ్రామానికి చెందిన బందలుపి కిరణ్ దారుణంగా కొట్టి చంపాడు. మృతుని భార్య ప్రమీల ఇచ్చిన ఫిర్యాదుపై వీరఘట్టం ఎస్ఐ జి కళాధర్ కేసు నమోదు చేయగా పాలకొండ సిఐ చంద్రమౌళి సంఘటనా స్థలానికి వచ్చి దర్యాప్తు చేపట్టారు. ఆర్థిక లావాదేవీల విషయంలో ఇద్దరి మధ్య ఘర్షణ కొట్లాటకు దారితీసిందని నిందితుడు బందలుపి కిరణ్ దాడి చేయటంతో మృతుడు స్పృహ కోల్పోయి కాసేపటికి మరణించారని ప్రాథమిక విచారణ అనంతరం పాలకొండ సిఐ చంద్రమౌళి తెలిపారు.
నరసాపురం విలేజ్లో నిన్న రాత్రి అంటే 9వ తేదీ నైట్ 11:45 నుంచి 12 గంటల సమయంలో చింతా రామకృష్ణ అనే వ్యక్తిని బందరూపి కిరణ్ అనే వ్యక్తి కొట్టడంతో అతడు స్పృహ కోల్పోగా వాళ్ళ బంధువులు తీసుకెళ్లి సపర్యలు చేసిన తర్వాత కొద్దిసేపు ఉండి తర్వాత ప్రాణం కోల్పోయినట్టు ఉదయం 5 గంటల సమయంలోని పోలీస్ స్టేషన్కి వాళ్ళ బంధువులు వచ్చి రిపోర్ట్ ఇచ్చిన మేరకు వీరఘట్టం ఎస్ఐ గారు కేసు నమోదు చేయగా పాల్గొని సిఐ నేను దర్యాప్తు చేస్తున్నాను. దీనికి కారణం ఆర్థిక వివాదాలే కారణంగా మాకు తెలియవస్తుంది. దాని మీద ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం. పూర్తి వివరాలు తెలియజేస్తాం.